ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేవలం కొద్ది గంటల వ్యవధిలోనే ఇద్దరు హీరోయిన్లు కన్నుమూత, తీవ్ర షాక్లో హీరోలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ప్రతిరోజు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. కేవలం గంటల వ్యవధిలో ఒకే ఇంట్లో ఇద్దరు నటీమణులు అయితే మృతి చెందారు. వివరాలు చూస్తే సినీ ఇండస్ట్రీని ఈ మధ్యకాలంలో విషాదాలు అయితే వదలటం లేదు. టాలీవుడ్ టు మాలీవుడ్ వరకు పలువురు సినీ సెలబ్రిటీలు అయితే కనుక ఇటీవల కాలంలో మృతి చెందడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఈ మధ్యకాలంలోనే సినిమాటోగ్రఫర్ సెంధిల్ భార్య యోగా టీచర్ రూహి అనారోగ్య సమస్యలతో అయితే మరణించారు. అదే టైంలో టీవీ ఇండస్ట్రీలో మొఘల్ రేకుల్ ఫేమ్ దయా అలియాస్ పవిత్రనాథ్ కూడా ఈ నెలలోనే తుది శ్వాస అయితే విడిచారు. ఇక బీ టౌన్లో నటుడు రీతురాజ్, సంగీత దర్శకుడు రషీద్ ఖాన్తో సహా ప్రముఖ సింగర్ పంకజ్ ఉదాస్ ఇలా చాలామంది వరుసగా కన్నుమూశారు. ఇక రీసెంట్గా చూస్తే దంగల్ మూవీ నటి సుహాని భట్నాగర్ కూడా అనారోగ్య సమస్యలతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ప్రముఖ నటీమణులు అక్క చెల్లెళ్ళు కొన్ని గంటల వ్యవధిలో మరణించారు. అంటే ముందుగా ఒక ఆవిడ చనిపోయిన కొద్ది గంటల వ్యవధిలోనే మరొక ఆవిడ కూడా చనిపోయారు. బాలీవుడ్ టీవీ నటి డాలీ సోహి సర్వైకల్ క్యాన్సర్తో పోరాడుతూ శుక్రవారం ఉదయం మరణించారు. అయితే కొన్ని గంటలకు ముందే, ఆవిడ చనిపోవడానికి కొన్ని గంటల ముందే ఆమె సోదరి నటి అమన్దీప్ సోహి మరణించిన కొన్ని గంటల్లోనే డాలీ కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. నటి అమన్దీప్ జాండీస్ కామెర్లతో బాధపడుతూ గురువారం మృతి చెందారు. ఈ విషయాన్ని సోదరుడు మన్ను సోహి ధృవీకరించారు. ఆవిడ గురువారం చనిపోయారని. ఆవిడ చనిపోయిన కొన్ని గంటల వ్యవధిలోనే ఈ డాలీ కూడా చనిపోయారు. గంటల వ్యవధిలోనే ఇద్దరిని కోల్పోవడంతో కుటుంబం అంతా కృంగిపోయినట్లు ఆమె సోదరుడు వెల్లడించారు. అలాగే డాలీ సోహి అంత్యక్రియలు శుక్రవారం మధ్యాహ్నం జరుగుతాయని తెలిపారు. ఈ తెల్లవారుజామున నాలుగు గంటలకు డాలీ కన్నుమూశారు. అనారోగ్య సమస్యలతో డాలీ, అమన్దీప్ ఇద్దరు ముంబైలోని అపో ఆసుపత్రిలో అపోలో ఆసుపత్రిలో చేరారు. అమన్దీప్ గురువారం మరణించగా డాలీ శుక్రవారం నాడైతే తుదిశ్వాస విడిచారు. మా కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయిందంటూ మన్ను తెలిపారు.